ప్రస్తుతం మనతో పాటు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎట్లా ఉన్నది ప్రచారం? ప్రజలంతా ఏం కోరుకుంటా ఉన్నారు?
మాకంటే మీరు రంజిత్ రెడ్డికే బాగా తెలుసు YR TV. ఇవాళ పొద్దున్న లేస్తే మేము మా తెలంగాణలో అందరూ YR TV బాగా చూస్తారు. మీ ఇంటర్వ్యూ ఏడ పోయినా కానీ సారు కారు కేసీఆర్ అంటారు. ఇవాళ బీజేఆర్ బస్తీకి పోయినా ఎటేస్తారన్నాం, ఇంకెందుకయ్యా మాకు బుద్ధి రాలేదా, మార్పు కోరుకున్నాం కదా, వచ్చిందా మార్పు, అందుకోసమే కేసీఆర్ కావాలంటే కారుకేస్తాం, బుల్డోజర్ కావాలంటే ముందట చూస్తూనే ఉన్నాం. బుల్డోజర్ పార్టీ అది కాంగ్రెస్ పార్టీ కాదు, బుల్డోజర్ పార్టీ అని ప్రజలు చెప్తా ఉన్నారు బ్రదర్.
సార్, ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉన్నామని ఆ నేపథ్యంలో ప్రజలంతా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపు పెడతారు. ఖచ్చితంగా
మేము ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 3600 ఇండ్లు ఇచ్చాం. మా గోపన్న స్వర్గంలో ఉన్నాడు చనిపోయి, కానీ ఆయన ఆత్మ శాంతిస్తూ ఉంది. 3600 ఇండ్లల్లో ఉన్నటువంటి మా అన్నదమ్ములు 40, 41, 42, 20, 21, 22 బూతులలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలంతా ప్రార్థిస్తూ ఉన్నారు, దేవుళ్ళను మొక్కుతూ ఉన్నారు, మసీదులలో నమాజులు చేస్తూ ఉన్నారు, సండే రోజు చర్చిలలో ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, ప్రేజ్ the lord అంటారు, మళ్ళీ రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్, గెలవాలి కేసీఆర్ అంటున్నారు. ఏ గల్లీకైనా ఏ ఇంటికైనా సారు కారు కేసీఆర్ అంటా ఉన్నారు తప్ప ఇంకో మాట లేదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలా ఎటు చూసినా గులాబీ జెండానే ఉన్నది. KCR is not a man, is a power. మళ్ళా పవర్లోకి వస్తాం, 20 సంవత్సరాలు మేమే ఉంటాం. అదే దానికి జూబ్లీహిల్సే రేపు చేయబోతుంది. జూబ్లీహిల్స్ గడ్డ మీద గులాబీ జెండా ఎగిరేస్తాం. ఏ తల్లిని అడిగినా, ఏ చెల్లిని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ అవ్వని అడిగినా 420 హామీలు ఉన్న బంగారం గుంజుకపోక నేను అడిగినా, పెళ్లిలైన ఆడబిడ్డని అడిగినా, తులం బంగారం వచ్చిందమ్మా అంటే రాలే. 2500 పింఛన్ అంటే ఏం చెప్పింది? రాలే. ముసలోళ్ళకి 4000 పెరిగినట్టు రాలేవయ్యా, 200 ఇశాను, 200 2000 చేసిండు కేసీఆర్ అంటున్నారు. ఇవాళ నల్ల నీళ్లు లేవు, నీళ్లు బంద్ ఉన్నాయి రెండు రోజుల నుంచి.
ఇంకా 3 ఏళ్ళు అవకాశం ఉంది, ఖచ్చితంగా మేము చెప్పినటువంటి హామీలన్నీ అమలు చేస్తామని చెప్తా ఉన్నాం.
సరే, 3 ఏళ్ళలో ఇచ్చేటోడు నల్ల నీళ్లు బంద్ చేస్తాడా? 3 ఏళ్ళు ఇచ్చేటోడు నల్లకు నీళ్లకు బిల్లు పంపుతాడా? 3 ఏళ్ళలో ఇచ్చేటోడు కరెంటు బంద్ పెడతాడా? దేవుళ్ళ మీద ఒట్టేసిన ఊర్లలో రైతు బంధు ఇయ్యంది ప్రజలకు తెలియదా? ఆయన ఇచ్చిన హామీలు 420 అమలు చేసిన ఒక్కటి కూడా లేదు. బస్ ఫ్రీ అన్నాడు, భర్తలకు బస్ కిరాయి పెంచిండు, భార్యలకు ఫ్రీ ఇచ్చిండు. ఒకటే ఇంట్లోకించి ఈ చేత తీసుకొని ఈ చేత తినిపించుడు, ఏం లాభం? కాబట్టి ప్రజలంతా సారు కారు కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలి, కేసీఆర్ గెలవాలి, కేసీఆర్ అంటారు. జూబ్లీహిల్స్ అంతా ఒకటే నినాదం. మేము నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా తిరుగుతూ ఉన్నాం కాలనీలో. ఒకటే మాట, టిఫిన్ సెంటర్ కాడవో, చాయ్ దుకాణం కాడవో, ఎక్కడన్నావో సారే కావాలి, కారే కావాలి, కేసీఆర్ కావాలంటారు తప్ప ఇంకొక మాట లేదు. వాళ్ళు చేసింది ఏముంది తమ్మ? నీ పేరేమి?
భరత్ చేసిన పని ఏముంది? వాళ్ళు చేసిన పని ఒక్కటి చెప్పు. మేము ఇచ్చిన
ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల నెలకు 3,000 నుంచి 6,000 వరకు మహిళలకు ఇండైరెక్ట్గా మేము ఆర్థికంగా ఆదుకుంటున్నామని చెప్తా ఉన్నాం.
మరి ఇవ్వాల్సినవి మహిళలందరికీ ఇస్తా అన్నాడు కదా, ఇంట్లో భర్తకు భార్యకు ఇస్తా అన్నారు కదా, పింఛన్ 2500 అవి 46,000 ఇవ్వాలి కదా, మేము పంచిన బాకీ కార్డులలో ఉంది కదా, తులం బంగారం ఇవ్వాలి కదా, నీకు కూడా ఉద్యోగం ఇవ్వాలి కదా, నిరుద్యోగులకు చెల్లెలకు స్కూటీలు ఇవ్వాలి కదా, పెళ్ళైన బిడ్డలకు తులం బంగారం ఇవ్వాలి కదా, ప్రతి ఒక్కళ్ళకి ఇండ్లు ఇవ్వాలి కదా. యాడిండ్లు ఇచ్చినావు జూబ్లీహిల్స్లో చూపిస్తావా? ఇందిరమ్మ ఇల్లు ఒక్కటైందా? ఒక్కటి కట్టిర్రా? 2 ఏళ్ళ కట్టనోడు పునాది తీయనుడు రాయి తీయనుడు ఇక కడతాడా జూబ్లీహిల్స్లో ఇండ్లు? మేము కట్టినాం 3600 ఇండ్లు ఇచ్చినాం. 420 కాంగ్రెస్ పార్టీ కరప్షన్ పార్టీ. మొత్తం ఈ రాష్ట్రాన్ని 7 అన్నదమ్ములు 7 కింద మనుషులు 14 మంది దోసుకుంటారు. మంత్రులు ఒక్కోళ్ళ మీద ఒక్కోళ్ళు ఏంద్రంటే పంపకాల పరేషన్ ఆగమాగం అవుతుంది. ఒక్కో జిల్లా మొన్న ఇప్పుడు వరంగల్ నడుస్తుంది, మొన్నటిదాకా నిజామాబాద్ ఇన్ఛార్జు, మొన్నటిదాకా కరీంనగర్ ఇన్ఛార్జు, ఇవాళ హైదరాబాద్లో 6 ఎమ్మెల్యేలు వాళ్ళు పిల్లలు ఇట్లా ఎత్తా ఉన్నారు. గవర్నమెంట్ సొంత పార్టీ ఎమ్మెల్యేలు, సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఇక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చేసినట్టుగా మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలా ఎక్కడ పోయినా కానీ గోపినాథ్ మూడు సార్లు ఎమ్మెల్యే గెలవాలంటే మామూలు విషయం కాదు. 10 సంవత్సరాలు మాతో ఉండే గోపినాథ్ గారు, గోపన్న ఆయన ఎప్పుడు పోయినా ప్రజలతోనే 24/7 ప్రజలతో ఉండేటోడు. కాబట్టి ఆయన స్వర్గస్థులైన కాబట్టి అలా భార్య ఒక ఆడబిడ్డ, తను చనిపోతే కూడా దాని మీద రాజకీయం మాట్లాడుతున్నారు.
అంటే ఇక్కడ
ఆడబిడ్డ భర్త చనిపోయి తన మనోవేదనతో స్టేజ్ పైన ఏడుస్తూ ఉంటే బాగా నటిస్తుంది అంటారండి. మరి సోనియమ్మ తన భర్త చనిపోయినప్పుడు, రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు నటించిందా? ఆమె ఏడిచినప్పుడు నటించిందా? కాంగ్రెస్ నాయకుల భార్యలు ఎవరు చనిపోయినప్పుడు నటించిరా? ఎవరు నటిస్తారా? మీకు తోడబుట్టిన అక్క చెల్లెలు లేరా? అన్నదమ్ములు లేరా? మీ అవ్వలు లేరా? మీ తోడబుట్టిన తోబుట్టులు లేరా? ఏడిస్తే నటిస్తా అంటారా అండి?
అంటే వాళ్ళ
ఇలా ఆడోళ్ళు అంతా అంటారు, గట్ల అంటారా? ఆడబిడ్డ భర్త అయిపోయి బాధలుంటే పోయి మాట్లాడి ఇలా కాంగ్రెస్ వాళ్ళు కూడా. అసలు కాంగ్రెస్ వాళ్ళు పోటీలో పెట్టద్దు, బుద్ధి ఉంటే సోయి ఉంటే పోటీలో పెట్టద్దు. అంత మంచి నాయకుడు గోపినాథ్, ఒక్క నోట్ల మాట లేని మనిషి, ప్రతి ఒక్కరికి సాయం చేసే మనిషి. కాబట్టి ఎవరైనా బిడ్డ కేసీఆర్ను ఓటుకొని రెండు చెంపలు వేసుకుంటున్నాం రా నాయన.
అంటే నవీన్ కుమార్ అభ్యర్థి అంటున్నాడు, మాగంటి గోపినాథ్ దైవ నిర్ణయం వల్లనే పైకి వెళ్ళిపోయాడంటూ కూడా వ్యాఖ్యలు చేసారు. ఎట్లా చూస్తారు అది?
అదే ఇక సత్య కూడా నాకు మంచిగా అయిందంటే ఏమంటాం? అది కాంగ్రెస్ సంస్కృతి, అది కాంగ్రెస్ కల్చర్. రాక్షసుల పాలన వాళ్ళు రాక్షసులు లెక్క మాట్లాడతారు. కావాలని నా కోసం నేను ఎన్నికలు రావాలని మొక్కుంటాడు ఎవడన్నా. జీవన్ రెడ్డి చచ్చిపోవాలని మొక్కుంటాడు దుర్మార్గుడు రాజకీయాల్లో. ఏంది అది? చనిపోతే కూడా అట్లా మాటలు మాట్లాడచ్చు, అన్ని పిచ్చి మాటలే. అలా పార్టీ వాళ్ళని తిడుతుండు, మందిని తిడుతుండు, అసదుద్దీన్ ఓవైసీని తిడుతుండు, లాస్ట్కి అయితే సునీల్ గోపేనని కూడా పైకి పోయింది మంచి అయిందంటే ఏమన్నా మాటలు అవి? కాబట్టి ప్రజలు తప్పకుండా చూస్తారు.
అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్థానికుడు కాబట్టి ఆయనకే ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉంటాయి అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
తమ్మ నేను హైదరాబాద్ ఉంటా, నువ్వు భరత్ నువ్వు కరీంనగర్ నుంచి వచ్చినావు, వీళ్ళు ముషీరాబాద్ నుంచి, ఎవరు ఇక్కడ 28 మా ప్రాంతాల నుంచి వచ్చి హైదరాబాద్లో బతుకుతారు. Hyderabad is a cosmopolitan city. నువ్వు దుబాయ్లో పోతావు, దుబాయ్ వాడుగా వెళ్ళిపో అంటావు అంటారా? మనం దుబాయ్లో వేల మంది ఉన్నారు, అమెరికాలో ఉన్నారు.
అన్నారా? మరి ఇన్నేళ్ళు లండన్లో మన పిల్ల అన్నారు, ఎల్లగొడుతురా? వేరే దేశంలోనే పెట్టుకొని కూర్చుండి మనకు పైసలు ఇచ్చుకుంటే చదివించుకుంటూ కూర్చుంటురా నాయన. ఇది హైదరాబాద్ రాష్ట్రము, కాస్మోపాలిటన్, 28 రాష్ట్రాల ప్రజలు ఉంటారు. ఒక చిన్న చీమకు కూడా హాని కలగకుండా తెలంగాణ తెచ్చినాం. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాం. ఒక్క ఆంధ్రలోనే ఎవరైనా ఏమైనా అన్నామండి? ఒక్కరిని బయటకు పంపించినామా? బీహార్ వాళ్ళు ఉన్నారు, రాజస్థాన్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఒరిస్సా వాళ్ళు ఉన్నారు, కర్ణాటక వాళ్ళు ఉన్నారు, జమ్మూ కాశ్మీర్ వాళ్ళు ఉన్నారు, రాజస్థాన్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పనిచేసే వాళ్ళంతా వాళ్ళే కదా. ఇంత కాస్మోపాలిటన్ సిటీ పట్టుకొని ఇట్లా మాట్లాడమ్మా.
10 ఏళ్ల కాలం పాటు బీఆర్ఎస్ రాష్ట్రాన్ని నాశనం చేసింది, మేము 2 ఏళ్ల కాలం పాటు అభివృద్ధిలో వేగవంతం చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు.
ఈ అభివృద్ధి చాలా చూస్తున్నాం. స్కూటీలు రోడ్ల మీద అన్ని ఆడోళ్ళకి ఇచ్చినాయి. ఎవరి మెడలో చూసినా బంగారం ఉన్నది, కిలో కిలో రేవంత్ రెడ్డి ఇచ్చింది. ఇంట్లోకి నీళ్లు బంద్ అయినాయి, కరెంటు లేదు, పింఛన్ పెరగలేదు, ఉన్న పింఛన్లు రత్తున్నాయి, ఉన్న పింఛన్లు ఇయ్యనికే ఎత్తుర్రు. ఆర్టీసీ ఎంప్లాయీస్కు జీతాలు వత్తలేవు, ఉద్యోగస్తులకు 3 నెలలకు ఒకసారి వస్తున్నాయి, ఊడ్చేటోళ్ళకు 4 నెలలకు ఒకసారి వస్తున్నాయి, గ్రామ పంచాయతీ సిబ్బందికి 3 సార్లు 3 నెలలకు ఒకసారి వస్తున్నాయి. ఎవరికి ఏం లేవు. 420 హామీలు కావు, 420 కాంగ్రెస్ పార్టీ.
ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఫేక్ ఓట్లన్నీ కూడా చాలా వరకు బయటపడినట్టు కనబడతా ఉంది, ఎట్లా చూస్తారు అది?
ఫేక్ నోట్లు బయటకు తీస్తాం కదా. నా దగ్గర కూడా 40 దొరికినాయి, కంప్లైంట్ ఇస్తున్నాం. 20, 21, 22 బూత్లో ఒక 40 ఓట్లు ఒకటే ఇంట్లో ఉన్నాయి, 20 ఓట్లు ఇంకొక ఇంట్లో ఉన్నాయి. అన్నీ తీస్తాం, ఎలక్షన్ కమిషన్ చేస్తాం. నిన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా ఇచ్చారు. ఖచ్చితంగా అవిని తొలగించాలని మేము డిమాండ్ చేస్తాం.
రాహుల్ గాంధీ ఓట్ చోరీ జరుగుతుందంటూ దేశం అంతా తిరుగుతూ ఉన్నాడు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న రాష్ట్రంలో ఈ విధంగా జరగడం ఎట్లా చూస్తారు?
అదే మరి ఓటు చోరు అని వేరే వాళ్ళు అన్నారు కదా, దొంగే దొంగ అన్నట్టు ఇట్లా దొంగ నువ్వు భరత్ అంటే ఇక 4 ఏళ్ళు నువ్వే దొంగ అని నన్ను చూపిస్తాయి. దొంగ భరత్ అంటే అర్థమైందా? వాళ్ళు చూపిస్తే ఓటు చోరు వాళ్ళే, నోటు చోరు వాళ్ళే. రేవంత్ రెడ్డి ఓటు చోరు నోటు చోరు ముఖ్యమంత్రి దేశంలో ఎవరున్నారంటే అది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి సందర్భం తెలియదు.
బీఆర్ఎస్కి ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు ఉంటాయి?
మేము అనుకుంటున్నాం ఇవాళ బీజేఆర్ కాలనీ బట్టి చూస్తూ ఉంటే 50 నుంచి 60 వేల మెజార్టీ మాకు ఉంటుంది మినిమం. Thank you.